Hi kids, welcome to my channel. అణావత్తుతో వచ్చే పదాలు నేర్చుకుందాం. అణావత్తు పదాలు: ఆ, ప, రా, రా కింద నా, అపర్ణ. ఉ, ష, ష కింద అణ, మాకుముస్తేమో ఉష్ణము. క, రాకి దీర్ఘమిస్తే రా, రా కింద అణవత్తు, ట, క, కర్ణాటక. కాకి రుత్మిస్తే కృ, ష, ష కింద అణవత్తు కృష్ణ. క, రా, రా కింద అణవత్తు, మాకుమిస్తేమో కర్ణము. క, రాగుడిస్తే రి, రి కింద అణవత్తు, క, కర్ణిక. ఖ, రాకుమిస్తే రు, రు కింద అణవత్తు, డాకుమిస్తే do, కర్ణుడు. గాకి ఓత్వమిస్తే గో, క, రా, రా కింద అణవత్తు, మాకుమిస్తే ము, గోకర్ణము. చాకి కొమ్ము దీర్ఘమిస్తే చు, రా, రా కింద అణవత్తు, మాకుమిస్తే ము, చూర్ణము. జాగుడిస్తే జి, షాకు కొమ్మిస్తే షు, షు కింద అణవత్తు జిష్ణు. జాకి గుడి దీర్ఘమిస్తే జీ, రా, రా కింద అణవత్తు, మాకుమిస్తే ము, జీర్ణము. తృష్ణ తృష్ణ. నాగుడిస్తేని, రా, రా కింద అణవత్తు, ఈ యా, మాకుమిస్తేమో నిర్ణయము. నాగుడిస్తేని, రాకి ఏత్వమిస్తే రే, రే కింద అణ, త, నిర్ణేత. ప, రా, రా కింద అణవత్తు, సాకి దీర్ఘమిస్తే శ, ల, పర్ణశాల. పాకి ఔత్వమిస్తే పౌ, రా, రా కింద అణవత్తు, మాగుడిస్తే మీ, పౌర్ణమి. పాకి కొమ్ము దీర్ఘమిస్తే పు, రా, రా కింద అణవత్తు, మాకి కొమ్మిస్తే ము, పూర్ణము. పాకి కొమ్ము దీర్ఘమిస్తే ప్రు, రాకి దీర్ఘమిస్తే రా, రా కింద అణవత్తు, హకి కొమ్మిస్తే హు, తాగుడిస్తే తి, పూర్ణాహుతి. వా, రా, రా కింద అణవత్తు, మా, మాకు దీర్ఘమిస్తే మా, ల, వర్ణమాల. వా, రా, రా కింద అణవత్తు, మాకి కొమ్మిస్తే ము, వర్ణము. వాగుడిస్తే వి, షాకి కొమ్మిస్తే షు, షు కింద అణవత్తు, వాకుమిస్తే వు, విష్ణువు. సా కింద వావత్తిస్తే స్వ, రా, రా కింద అణవత్తు, మాకి కొమ్మిస్తే ము, స్వర్ణము. సాకుమిస్తే సు, వా, రా, రా కింద అణవత్తు, మాకి కొమ్మిస్తే ము, సువర్ణము. సా సాకి సున్నా పెడితే సం, పాకి కొమ్ము దీర్ఘమిస్తే పు, రాకుమిస్తే రు, రు కింద అణ, డాకుమిస్తే do, సంపూర్ణుడు. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.